విద్యార్థుల ఉన్నతమైన విద్యకు మెరుగైన సౌకర్యాలు ఎంతగానో దోహదపడతాయని రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి Konda సురేఖ అన్నారు. సిద్దిపేట జిల్లాలోని తొగుట, అల్వాల గ్రామాల్లో పలు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా తొగుట మండలంలోని మల్లన్నసాగర్ నుంచి యాసంగికి దుబ్బాక ప్రధాన కాలువ నుంచి నీటిని విడుదల చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు ఉన్నప్పుడే ఉన్నతమైన చదువులు చదవడానికి అవకాశం ఉంటుందన్నారు. తొగుట మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో డైనింగ్ హాల్తో పాటు కస్తూర్బా గాంధీ బాలిక పాఠశాలలో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సుమారు 4 కోట్ల రూపాయలతో మెరుగైన వసతులతో కస్తూర్బా గాంధీ బాలిక పాఠశాల నిర్మించడం విద్యార్థులకు ఎంతగానో మేలు చేకూరుతుందన్నారు. స్థానిక కలెక్టర్ వెంటనే విద్యార్థులకు భవనాన్ని అప్పగించాలని ఆదేశించారు. బాలికలు ఉన్నతమైన చదువుతో పాటు చక్కటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని రంగాల్లో ముందుకు సాగాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు.